నమస్తే, నేను Priya. Welcome to dnews. పట్టణంలోని జాతీయ రహదారి చిన్నపసుమర్రు ఓగేరుకు దక్షిణాన ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానంలో మండల మహోత్సవంలో అత్యంత వైభవంగా నిర్వహించారు. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని దేవాలయంలో మకర జ్యోతి దర్శనాన్ని నిర్వహించారు. ఉత్సవమూర్తిని ఊరేగింపుగా తీసుకుని పూజ కార్యక్రమాల అనంతరం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై ఆలయ కమిటీ అధ్యక్షులు వెల్లంపల్లి రవిశంకర్ కర్పూర జ్యోతిని వెలిగించారు. అయ్యప్ప నామస్మరణలతో దేవాలయం మారుమ్రోగింది. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని జ్యోతి దర్శనం చేసుకున్నారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
తీర్థ ప్రసాద వినియోగ కార్యక్రమం జరుగుతుంది. ఈ నెల పద్నాలుగవ తారీఖు మంగళవారం మకర సంక్రాంతి పర్వదినం సందర్భంగా.
శబరిగిరీశ పంచనగేశ పంబాబాల భగవాన్ శరణం, భగవాన్ శరణం, శరణం, దేవన్ శరణం, దేవి శరణం, దేవి శరణం, దేవన్ శరణం, ఈశ్వర శరణం, ఈశ్వర శరణం, ఈశ్వరి శరణం, ఈశ్వర శరణం. స్వామి కాలుతుంది పైన పట్టుకోమాక.
అయ్యప్ప శరణం, స్వామియే అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప వందనమప్ప వందనమయ్యా, కరుణించయ్యా, కా నీవేది ఎవరు లేరు నిన్నేనా పాలై.
స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవన్ శరణం, దేవి శరణం, ఈశ్వర శరణం, ఈశ్వరి శరణం.
అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, దేవి శరణం, దేవన్ శరణం, ఈశ్వరి శరణం, ఈశ్వర శరణం.
వెలిగించి అక్కడ వెలిగి దాంట్లో వెలిగింది సరిపోద్ది దాంట్లో.
అర్చకుడు లక్ష్మణ స్వామి అయ్యప్ప లైట్లన్నీ ఆపేయి.
ఓం శ్రీ స్వామి హరిహరాసుతనే.
స్వామి శ్రీ స్వామి శ్రీ స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవాన్ శరణం భగవతి శరణం స్వామి శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి
స్వామి శరణం, భగవతి శరణం, భగవతి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప స్వామియే అయ్యప్ప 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 అయ్యప్ప.
అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప ఓం గురునాథ సద్గురునాథ గురువన్ గురవే గురు మహారాజా రాజా.
కర్పూర జ్యోతియే, కర్పూర జ్యోతియే, కర్పూర జ్యోతియే, కర్పూర జ్యోతియే, కర్పూర జ్యోతియే, జ్యోతి స్వరూపిణే, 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 జ్యోతి స్వరూపిణే.
కమిటీ సభ్యులందరూ దగ్గర రావాలి, స్వామివారి దగ్గర రావాలి. కమిటీ సభ్యులందరూ దగ్గరకు రావాలి స్వామివారి దగ్గరికి.
సంగృహీతార్థదేహం గిరౌ సంస్థితం సర్వదా సన్నిగేహం పరమీడే కపాలం పదాంభోజనందాయ కామం దధానం బలీవర్త.
అయ్యా బయలెల్లినాడు అయ్యప్ప స్వామి బయలెల్లినాడు. అయ్యా బయలెల్లినాడు అయ్యప్ప స్వామి బయలెల్లినాడు.
అయ్యా బయలెల్లినాడు అయ్యప్ప స్వామి బయలెల్లినాడు. అయ్యా బయలెల్లినాడు.